మాజీ సైనికుల సంక్షేమానికి కార్పొరేషన్ ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం తీసుకోవడంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మంత్రి లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ అమల్లోకి రావడంతో విశ్రాంత సైనికులు సంతోషం వ్యక్తం చేశారు. గత ఇరవై ఏళ్ల నుంచి కార్పొరేషన్ కోసం గత ప్రభుత్వాల చుట్టూ తిరిగినా ఫలితం దక్కలేదని విశ్రాంత సైనికులు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు కార్పొరేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని వివరించారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దానిని పూర్తిగా పక్కన పెట్టిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చి దానిని నెరవేర్చినందుకు నెరవేర్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇరవై సంవత్సరాల నుంచి మాజీ సైనికులు కార్పొరేషన్ కోసం అని చెప్పి అన్ని ప్రభుత్వాల చుట్టూ తిరగడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాజీ సైనికుల కార్పొరేషన్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ ఎన్నికల కోడ్ రావటం వలన అప్పుడు పూర్తి చేయలేకపోయారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం మాజీ సైనికుల కార్పొరేషన్ విషయాన్ని కానీ మాజీ సైనికులకు సంబంధించిన ఎటువంటి విషయాన్ని సరే పక్కన పడేసేసింది. అట్లాంటి తరుణంలో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలలోపే మాజీ సైనిక కార్పొరేషన్ కేబినెట్ లో ఆమోదం పొందింది. దీనికి కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనికుల అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.